Phone tapping కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు పోలీస్ కస్టడీకి అనుమతించింది Nampally Court. ట్యాపింగ్ కేసులో ఆయన్ని లోతుగా విచారించాలని కోర్టుకు తెలిపారు పోలీసులు. దీంతో రాధాకిషన్ రావును 7 రోజుల కస్టడీకి పర్మిషన్ ఇచ్చారు న్యాయమూర్తి. పోలీసులు రేపు చంచల్గూడ జైలు నుంచి రాధాకిషన్ రావును కస్టడీకి తీసుకుని ప్రశ్నించనున్నారు. మరోవైపు ట్యాపింగ్ కేసులో భుజంగరావు కస్టడీ పొడిగించాలని కోరుతూ పిటిషన్ వేశారు పోలీసులు. ఇప్పటికే ఆయన కస్టడీ ముగిసింది. ట్యాపింగ్ కేసులో భుజంగరావును ఇంకా విచారించాల్సి ఉందని కోర్టుకు చెప్పారు పోలీసులు. రైట్, రాధాకిషన్ రావుకు 7 రోజుల పోలీసుల కస్టడీపై మరిన్ని వివరాలు సదానందం అందిస్తారు. సదానందం, రాధాకిషన్ రావుకు కస్టడీపై అప్డేట్స్ ఏంటి?
ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు కస్టడీకి అనుమతిస్తూ Nampally Court ఈరోజు తీర్పునిచ్చింది. యాక్చువల్గా ఇతన్ని 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పోలీసులు నాంపల్లి కోర్టులో మొన్న అంటే మండే రోజు కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. సో దానిపైన ఇటు రాధాకిషన్ రావుకు సంబంధించిన మీరు కూడా దీనిపైన కౌంటర్ దాఖలు చేయండి, ఇరు పక్షాల తరపున వాదనలు వింటామంటూ కూడా నిన్నటికి వాయిదా వేసింది. సో నిన్న ఇరు పక్షాల తరపున అంటే ఇటు పోలీసుల తరపున అటు రాధాకిషన్ రావు తరపున నిన్న నాంపల్లి కోర్టులో వాదనలు పూర్తిగా జరిగాయి. సో దానిపైన వాదనలు కంప్లీట్ అయిన తర్వాత తీర్పును ఈ రోజుకు రిజర్వ్ చేస్తూ Nampally Court ఇటు పోస్ట్ పోన్ చేసింది. సో ఈ రోజు కాసేపటి క్రితమే ఇటు రాధాకిషన్ రావును 7 రోజుల పాటు అంటే రేపటి నుంచి ఈ నెల 10వ తారీఖు వరకు పోలీసులు కస్టడీలోకి తీసుకొని విచారించాలంటూ కూడా ఇటు ఆదేశాలు ఇచ్చింది. సో దీంతో రేపు మార్నింగ్ చంచల్గూడలో ఉన్నటువంటి రాధాకిషన్ రావుని పోలీసులు అదుపులోకి తీసుకొని వీళ్ళు కస్టడీలోకి తీసుకొని అక్కడి నుంచి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వైద్య పరీక్షలు చేసిన అనంతరం ఇటు బంజారా హిల్స్ పిఎస్కి తీసుకొచ్చి ఇక్కడ 7 రోజుల పాటు వీళ్ళు ఉంచుకొని ఇక్కడనే విచారణ చేయనున్నారు. యాక్చువల్గా ఈ కేసులో ఇతను A4గా ఉన్నాడు. సో ఫోన్ ట్యాపింగ్ ఇతను అలాగే ప్రణీత్ రావు అలాగే వీళ్ళ group of officers, police officers ఒక గ్రూప్గా చేసుకొని అటు బీఆర్ఎస్కు అప్పట్లో ఉన్న బీఆర్ఎస్కి ఎలా హెల్ప్ చేశారు, అటు ఎలక్షన్స్లో ఎలా హెల్ప్ చేశారు, దీంతో పాటు టాస్క్ ఫోర్స్ వెహికల్లో అప్పటి బీఆర్ఎస్ లీడర్స్కి ఇటు హైదరాబాద్ నుంచి వివిధ జిల్లాలకు డబ్బులు తరలించారంటూ కూడా ఇటు పోలీసులు వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఇటు రాధాకిషన్ రావు ఒప్పుకున్నాడు కాబట్టి సో ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికి తరలించారు, సో ఏ ఏ బీఆర్ఎస్ అభ్యర్థులకు హైదరాబాద్ నుంచి వివిధ జిల్లాలకు కానీ వివిధ నియోజకవర్గాలకు కానీ తరలించారు. అలాగే దీంతో పాటు ఇతని కన్ఫెషన్ స్టేట్మెంట్లో చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పాడు. అవి ఏంటంటే ఇటు గవర్నమెంట్ అంటే బీఆర్ఎస్కు లబ్ధి చేకూర్చే విధంగా ఆపోజిషన్ లీడర్స్ని వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేయడం, వాళ్ళ లీడర్సే కాకుండా వాళ్ళ అనుచరులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అలాగే దీంతో పాటు అటు బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది ఇతర వేరే పార్టీ నాయకులతో టచ్లో ఉన్న బీఆర్ఎస్ నాయకుల్ని కూడా మేము ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్తున్నారు. కాబట్టి సో ఎవరెవరిది ఫోన్ చేశారు, ఎక్కడెక్కడ డబ్బులు పట్టుకున్నారు అనే అంశాలపైన కూడా ఈ 7 రోజుల పాటు విచారణ చేయనున్నారు. ఇదే కాకుండా అటు ఎలక్షన్స్ టైంలో, జనరల్ ఎలక్షన్స్ టైంలో, అలాగే బై ఎలక్షన్స్ టైంలో ఇటు కొంతమంది ఫోన్లు ట్యాపింగ్ చేసి, అది కూడా ప్రతిపక్ష నేతలది ఫోన్లు ట్యాపింగ్ చేసి డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైతే డబ్బులు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళను అరెస్ట్ చేసి పట్టుకున్నారు. కాబట్టి సో ఎవరెవరి ట్యాప్ చేశారు, ఎవరి ఆదేశాల మీదకు ట్యాప్ చేశారనే అంశాలపైన కూడా ఈ పోలీసులు కస్టడీ విచారణలో మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ఇక ఇదే కాకుండా ఇటు రాధాకిషన్ రావు ఆ పదవీ కాలం అయిపోయినా కూడా, అతను రిటైర్డ్ అయిపోయినా కూడా నెక్స్ట్ గవర్నమెంట్ తోటి వాళ్ళ క్యాస్ట్ ఈక్వేషన్ ద్వారా ప్రభాకర్ రావు తోటి చెప్పించుకొని అతను ఓఎస్డి టాస్క్ ఫోర్స్ హైదరాబాద్కు ఓఎస్డిగా నియమింపబడ్డాడు. 3 years పాటు ఎక్స్టెండ్ చేశారు. అది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ 2 years పాటు మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. సో లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగిన ఆ జనరల్ ఎలక్షన్స్ టైంలో ఇటు స్టేట్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అతన్ని ట్రాన్స్ఫర్ చేసే వరకు హైదరాబాద్ మొత్తం టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్కి అతనే హెడ్గా ఉన్నాడు. సో ఇతను టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నప్పుడు అలాగే ఓఎస్డీగా ఉన్నప్పుడు చాలా మందిని ఇతను వేధించాడు, ఎక్స్టార్షన్ చేశారంటూ కూడా ఇప్పుడు కొంతమంది బయటకు వస్తున్నారు. సంధ్య కన్వెన్షన్ ఎండి శ్రీధర్ కానీ, అలాగే ఇటు అటు ఎమ్మెల్యే కొనుగోలు కేసులో ఉన్నటువంటి ప్రధాన నిందితుడిగా ఉన్న నందకుమార్ కానీ, నెక్స్ట్ ఇంకా ఇట్లా చాలా మంది బయటకు వస్తున్నారు. కొంతమంది మా దగ్గర నుంచి ఎక్స్టార్షన్ చేసి డబ్బులు లాక్కున్నారంటూ కూడా బయటకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి యాంగిల్లో కూడా పోలీసులు విచారణ చేయనున్నారు. సో మొత్తానికి ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగే కాకుండా ఇతను టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నప్పుడు అటు ప్రభుత్వ ఆదేశాలు కానీ, నెక్స్ట్ ప్రభాకర్ రావు నుంచి వచ్చిన ఆదేశాలను కానీ ఎలా పాటించాడు, సో వాటి ద్వారా అప్పట్లో ఉన్న గవర్నమెంట్కి ఎలాంటి లబ్ధి చేకూర్చాడనే అంశాలపైన కూడా విచారణ చేయనున్నారు. ఇక ఇదే కాకుండా వీళ్ళంతా ఒక గ్రూప్ ఆఫ్ వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఆఫీసర్లంతా అటు నల్గొండ నుంచి, రాచకొండ నుంచి, సైబరాబాద్ నుంచి, ఇటు హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి వీళ్ళంతా గ్రూప్ ఆఫ్ వీళ్ళ క్యాస్ట్కి సంబంధించిన వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్ ఒక గ్రూప్గా ఏర్పడి అటు బీఆర్ఎస్ని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి హెల్ప్ చేశారు. దానికి వీళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేశారంటూ కూడా తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో పేర్కొన్నాడు. కాబట్టి ఈ అంశాలపైన కూడా, ఎందుకంటే ఇతని టీంలో ఎవరెవరు ఉన్నారు, టాస్క్ ఫోర్స్కు సంబంధించిన ఇతని టీంలో ఎవరెవరు ఉన్నారు, సో ఇతనికి ఎవరెవరు హెల్ప్ చేశారు, అలాగే ప్రణీత్ రావుకు కొన్ని నంబర్లు ట్యాపింగ్ చేయాలని ఇటు రాధాకిషన్ రావు కూడా ఇచ్చాడు. కాబట్టి ఎవరెవరి నంబర్ ఇచ్చాడు, ఎవరి ఆదేశాలపైన ఇచ్చాడు అనే అన్ని అంశాలపైన అయితే ఈ 7 రోజుల పాటు కస్టడీ విచారణలో పోలీసులు తెలుసుకొని ఉన్నారు. ఇక మరోవైపు ఇదే కేసులో అరెస్ట్ అయినటువంటి అడిషనల్ ఎస్పీ భుజంగరావుకు 5 రోజుల పాటు అతన్ని కస్టడీకి తీసుకున్నారు. తిరుపతన్న, భుజంగరావు వీళ్ళిద్దరిని కలిపి 5 రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. వాళ్ళది నిన్న కస్టడీ నిన్నటితో ముగిసింది. కానీ ఈ 5 రోజుల్లో మేము కావాల్సింది రావట్లేదు కాబట్టి మరో వారం రోజుల పాటు భుజంగరావును కస్టడీకి ఇవ్వాలంటూ కూడా ఈ పోలీసులు మరోసారి నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. సో దీన్ని రేపటికి వాయిదా వేసింది Nampally Court. సో రేపు దీనిపైన విచారణ జరిగిన తర్వాత ఇటు భుజంగరావును కూడా కస్టడీకి ఇవ్వాలా వద్దా అనేది కోర్టు అయితే తేల్చనుంది. Mounitha.
Okay, thank you Sada.